స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the lord. దేవదేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామస్తుతితో ప్రారంభించుకుందామా? జ్ఞానము చేత ఆకాశములను కలుగజేసిన దేవా స్తోత్రములు. భూమిని నీళ్లపై పరిచిన దేవా స్తోత్రములు. గొప్ప జ్యోతులను నిర్మించిన దేవా స్తోత్రములు. దయాళుడైన దేవా స్తోత్రములు. పగటిని ఏలుటకు సూర్యుని చేసిన దేవా స్తోత్రములు. ప్రార్థించుకుందామా? కృపాకనికరముగా దేవా, మా పరలోకపు తండ్రి, మా యేసురాజా, మా ప్రభా, మా దేవా, మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. నాయన, మీ జ్ఞానం చేత ఆకాశం కలుగు చేశారు, భూమిని నీళ్లపై పరిచిన దేవుడవు, గొప్ప జ్యోతులను నిర్మించిన దేవుడవు, దయాళుడవైన దేవుడవు నా తండ్రి. మీకు లెక్కలేని స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకున్నామని, ఈ ఛానల్ని జ్ఞాపకం చేసుకున్నామని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని జ్ఞాపకం చేసుకున్నామని, ప్రతి విషయంలోనూ నా ప్రభా నాయన మీరే తోడుగా ఉండి ముందుండి నడిపించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి గణపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.